ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS ఎమ్మెల్యేకు బిగిస్తున్న ఉచ్చు, హైకోర్టు సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి చాలా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పాయింట్ యాడ్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు, లైక్ చేయడం లేదా? దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కు మెడకు ఉచ్చు బిగుస్తుంది. ఇప్పటికే దానం నాగేందర్ ఎమ్మెల్యే వేటు వేయాలని బీఆర్ఎస్ అసెంబ్లీ స్పీకర్ కు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవగా, ఇదిలా ఉండగానే దానం ఫిరాయింపు ఇష్యూ తెలంగాణ హైకోర్టుకు చేరింది. తాజాగా ఎమ్మెల్యే దానం వ్యతిరేకంగా హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలైంది. పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన దానం నాగేందర్ పై ఎమ్మెల్యే అనర్హత వేటు వేయాలని రాజు యాదవ్ అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఒక పార్టీలో ఉండి ఎమ్మెల్యే గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా మరో పార్టీ నుండి ఎంపీగా పోటీ చేయడం చట్టవిరుద్ధమని పిటిషన్లు అయితే పేర్కొన్నారు. ఈ మేరకు దానం నాగేందర్ అసెంబ్లీ స్పీకర్ చర్యలు తీసుకునేలా ఆదేశించాలని కోరారు. దానం వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ పై హైకోర్టు రేపు గురువారం అయితే విచారణ జరిగే అవకాశం అయితే ఉంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున బరిలోకి దిగిన దానం ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా విజయం సాధించి విషయం తెలిసిందే. తాను గెలిచినప్పటికీ రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం ఆయన అధికార కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ దానం నాగేందర్ను పార్లమెంట్ ఎన్నికల బరిలో దించింది. సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా దానం నాగేందర్ పోటీ చేస్తుంటే, ఈ క్రమంలో పార్టీ ఫిరాయించి దానం వదిలిపెట్టేదే లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం అన్నారు. అసెంబ్లీ స్పీకర్ చర్యలు తీసుకోకుండా అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తామని తేల్చి చెప్పారు. ఇదిలా ఉండగానే దానంకు వ్యతిరేకంగా హైకోర్టులో పిటిషన్లు అయితే దాఖలు కావడం పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారిందంటున్నారు.